Vijayawada ప్రకాశం బ్యారేజీ వద్ద 67, 69, 70 గేట్ల మరమ్మతు పనులు పూర్తయ్యాయి. 3 గేట్లకు కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేశారు ఇంజనీర్లు. 5 రోజుల్లో మిగతా గేట్ల మరమ్మతులు పూర్తి చేస్తామన్నారు. కాసేపట్లో 4 బోట్ల తొలగింపు పనులు జరగనున్నాయి. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద 67, 69, 70 గేట్ల మరమ్మతుల పనులు పూర్తయినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
యా గాయత్రి, ప్రస్తుతం మనం విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నాము. గత కరెక్ట్గా 10 రోజుల క్రితం కురిసిన వరద ముంపు నేపథ్యంలో కూడా కొన్ని గుర్తులేని బోట్లు, దాదాపు 5 బోట్లు కూడా వచ్చి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద వచ్చి వేగంగా వచ్చి 67, 69, 68, 70 గేట్లను దాదాపు 5 బోట్లు కూడా వేగంగా వచ్చి ఢీకొట్టాయి. ఈ నేపథ్యంలో కూడా అక్కడ 3 గేట్లు కూడా కొద్దిగా డ్యామేజ్ అయ్యాయి. ఆ డ్యామేజ్ పనులు కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దీని వెనుక ఏదైనా కుట్రకోణం ఉందనే యాంగిల్లో కూడా ఇరిగేషన్ శాఖ ఫిర్యాదుతో కూడా పోలీసులు కూడా దర్యాప్తు ముమ్మరం చేశారు. మరోవైపు కేసుతో పాటు ఇందులో ఇప్పటికే ఇద్దరు బోట్ల నిర్వాహకులు ఎవరు ఉన్నారో వాళ్ళను ఉషాద్రితో పాటు అలాగే రామ్మోహన్ అనే వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు కూడా పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. మరోవైపు కూడా కేసు దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏదున్నాయో ఈ 3 బోట్లను కూడా, ఈ 3 గేట్లను కూడా నిన్న కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో కూడా మొత్తం ఇంజనీరింగ్ శాఖ మొత్తం విజయవంతంగా కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేసి దాదాపు 12 మెట్రిక్ టన్నులు ఉన్న ఏ కౌంటర్ వెయిట్లను కూడా 3 కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కూడా ప్రధానంగా ఇక్కడ ఈ పనులు పూర్తయ్యాక ప్రస్తుతం ఈ సిమెంట్ పనులు ఉన్నాయి. ఆ సిమెంట్ పనులు అయ్యాక కూడా మిగతా అంటే ఏదైతే గేట్లలో ఇరుక్కున్నాయో ఆ నాలుగు బోట్లు ఉన్నాయని చెప్తే దాంట్లో 3 పెద్ద బోట్లు, ఒక చిన్న బోటు, ఈ మూడు బోట్లను కూడా తీసేస్తారు. దాని తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో పనులు అయిపోతాయి. దాని తర్వాత ఇక్కడ కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా ఇప్పుడు ట్రాఫిక్ ఆంక్షలు పెట్టి ఇక్కడ ఇటువైపుగా స్థానిక ప్రజలు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏవీ లేకుండా కూడా మొత్తం మీద కూడా పనులు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కూడా ఇరిగేషన్ శాఖ అధికారి కృష్ణారావు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇక్కడ నిన్ననే మీరు 3 గేట్లు మరమ్మతులు కూడా పూర్తి చేశారు. ఇంకా ఏమేం పనులు ఉన్నాయి, ఎలాంటి పనులు చెప్తారు సార్ ఇక్కడ?
3 గేట్ల మరమ్మతులు అంటే ఆ గేట్లు బిగించి దాంట్లో ఐరన్ స్క్రాప్ వేసి మొన్న 5 లక్షల ఫ్లడ్ వచ్చినా కూడా ఆ గేట్లతో ఆపరేట్ చేసి వాటర్ని రిలీజ్ చేసాం. అంటే అది మనకి 5 లక్షల ఫ్లడ్డే కాబట్టి ప్రాబ్లం లేకుండా గేట్ ఆపరేట్ అయినాయి. అంటే మనం 70 గేట్లు ఆపరేట్ చేసాం మొన్న కూడా. ఇప్పుడు అంటే హెవీ ఫ్లడ్ 11 లక్షలు 12 లక్షలు వచ్చినప్పుడు మనం ఈ 17 టన్నులు లేకపోతే మనం ఆపరేట్ చేయలేం కాబట్టి ఆ కార్యక్రమం కూడా ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. అన్ని 3 గంటల 67, 69, 70లో ఉన్న కౌంటర్ వెయిట్లు బిగించటము, దాంట్లో ఐరన్ స్క్రాప్ వేయటం, కాంక్రీట్ కూడా పనులు దాదాపు కంప్లీట్ అయినాయి. ఇక పైన ఓపెన్ చేసిన ప్లేట్లతో దాన్ని వెల్డ్ చేసేస్తే దాదాపు పూర్తి అయిపోతుంది. అది లోపల సెటిల్ అవుతుంది. గేట్ల ఆపరేషన్కి ఎటువంటి ప్రాబ్లం లేదు.
దాని తర్వాత ఆ బోట్లు ఉన్నాయి అయితే ఇరుక్కుపోయిన గేట్ల మధ్యలో, దాన్ని ఎప్పుడు తొలగింపు కార్యక్రమం ఎప్పుడు ముగుస్తుంది సార్?
ఆ బోటు తయారు తొలగించే కార్యక్రమం కూడా బెక్కం ఇన్ఫ్రా వాళ్ళే చూస్తున్నారు. వాళ్ళు కొంతమంది డైవర్స్ని పిలిపించారు. వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్ళారు. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ తెచ్చుకుని నైట్ కల్లా వాళ్ళు వైజాగ్ నుంచి తెప్పించుకుంటున్నారంట కావాల్సిన ఎక్విప్మెంట్. అది తీసుకొచ్చుకుంటే రేపు మార్నింగ్ వాళ్ళు మొదలు పెడతారు. ఈ లోపల మేము వేరే ప్రయత్నంతో ఏమైనా రాగలదా అని చెప్పి క్రేన్స్తో చూద్దామని చెప్పి ప్రయత్నం చేయబోతున్నాం. ఆ ప్రయత్నం ఫలిస్తే ముందుగానే అయిపోతుంది.
ఇది మొత్తం చూస్తే బోట్లు ఏదైతే ఉన్నాయో అవి సాయంత్రంలో కావచ్చు, లేదంటే వైజాగ్ నుంచి వచ్చే ప్రత్యేక సిబ్బంది కావచ్చు, వాళ్ళు తొలగించే అవకాశం ఉంటుంది. సార్ మీరు చెప్పండి సార్, అంటే బోట్లు ఈ డ్యామేజ్ చేయడం వలన ఎలాంటి బ్యారేజ్కి ఎలాంటి నష్టం ఉండింది? ఒకవేళ ఇంకా భారీగా దెబ్బతింటే కూడా కింద మనకు రైతాంగానికి ఎలాంటి నష్టం వచ్చిండేది, ఎలా ఉండేది సార్? రైతు సంఘం అధ్యక్షునిగా మీరు చెప్పండి సార్.
ఇది
అసలు
అదో పెద్ద కుట్ర జరిగిందండి. ఇది ఒక కాన్స్పిరన్సీ, మారు భారీ కుట్ర. ఇవాళ బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ నేతృత్వంలో ఏదైతే ఎమ్మెల్సీ ఉన్నాడో తలశిల రఘురాము నాయకత్వంలో ఆ కోగంటి రామ్మోహన్ ఎవరండి? కోగంటి రామ్మోహన్ అనే అతను తలశిల రఘురాము దగ్గర బంధువు. అట్లాగే ఉషశ్రీ అనేది, ఉషాద్రి అనేది ఎవరు? ఏదైతే ఉందో గత 1924లో ఇదే బోట్లతో ఈ నందిగం సురేష్ ఇసుక పర్మిషన్ లేకుండా అక్రమ డ్రెడ్జింగ్ చేసి కోట్లాది రూపాయలు సంపాదించారు. మెయిన్ ఏంటంటే ఈ కుట్ర కోణంలో ఎవరైతే ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ బోట్లన్నీ కూడా కొట్టుకొచ్చి అదృష్టవశాత్తు కౌంటర్ వెయిట్లు డ్యామేజ్ అయినాయి. అదే కనుక ఇది గేట్లు డ్యామేజ్ అయ్యి బ్యారేజ్కి ఏదన్నా జరుగుంటే పెద్ద విపత్తు జరిగేది. కింద ఉన్నటువంటి ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి 13 లక్షల ఎకరాలు నాశనం అవటమే కాకుండా కింద ఉన్నటువంటి అవనిగడ్డ, బందరు పట్టణాలు ఇండియా మ్యాప్ లేకుండా అయిపోయేది. అంత జల ప్రళయం ఇది వచ్చేది. ముఖ్యంగా మేమేంటంటే
ఇది మొత్తం చూసుకుంటే మటుకు ఒకవేళ బ్యారేజీ పనులు కూడా భారీగా దెబ్బతింటే మటుకు పెద్దగా నష్టం వాటిలేదని చెప్పి చెప్తున్నారు. అలాగే ఏదైతే బోట్లు ఉన్నాయో ఆ 4 బోట్లు కింద ఇరుక్కున్నాయో ఆ 4 బోట్లను కూడా ఈరోజు సాయంత్రంలోగా తొలగిస్తామని చెప్పేసి ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అది కాని పక్షంలో వైజాగ్ నుంచి ప్రత్యేక బృందం వచ్చి కూడా ఈ బోట్లను తొలగించే కార్యక్రమం చేపడుతుందని చెప్పి చెప్తున్నారు. మొత్తం మీద ఇది తాజా పరిస్థితి గాయత్రి, ప్రకాశం బ్యారేజ్ వద్ద.
Right, thank you Srinivas.